హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి LB Nagar LPT మార్కెట్లో అయితే ఉంటుంది. సో ఇక్కడ శారీ మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్తూ ఉంటాను కదండి, మంచి పట్టు శారీస్ ఉంటాయంటే మీకు బడ్జెట్తో మొదలు పెడితే ప్యూర్ వరకు అన్ని రకాలు ఉంటాయి. వాటితో పాటు fancy varieties, Banarasi varieties, party wear saris, daily wear saris అన్నీ కూడా ఉంటాయి. ఇక ఇప్పుడు రిపబ్లిక్ డే వచ్చేస్తుంది కదా, దానికోసం స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఇస్తారట. ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
Hi madam.
Hello sir.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి కాంబో ఆఫర్లు ఇస్తున్నా అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ అనేది. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
First one.
First variety వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీమా. ఇప్పుడు మార్కెట్లో ట్రెండీ కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే.
మనకి కంచి పాటు వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా అంటిక్ జరీతో మనకి కళాంజలి వర్క్ ఉంటుంది. ప్లస్ మనకి ఈ ప్రింట్ కాదండి, ఇది బాందిని వీవింగ్.
Weaving
ఇది క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి.
blouse ఇది ఎలా చాలా గ్రాండ్గా ఉంటుందండి, ట్రెండింగ్ కలర్. ఈసారి ఏంటంటే స్టార్టింగ్ పర్పుల్లో స్పెషల్ డిజైన్స్ వచ్చాయి.
పర్పుల్.
సార్ ప్రైస్ ఇది?
ప్రైస్ వచ్చేసి 2100 మేడం.
ఓకే, 2100. నెక్స్ట్ చూద్దాం.
చూడండి, ఇది వచ్చేసి 2000 రూపీస్ మాత్రమే ఇది.
ఓకే, ఇది 2000.
చూడండి.
ఈ ఫ్లవర్ బంచ్ ఏదైతే ఉందో అది మల్టీ కలర్ లో తీసుకున్నారు. లైట్ వెయిట్ జార్జెట్ శారీస్
చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ వస్తుందండి ఇది. చూడండి,
బాగుంది. డిజైన్స్ వేరు వేరు ఉంటాయి, ప్రైజెస్ కూడా వేరు వేరు.
చూడండి, ప్రైజెస్ కూడా వేరు వేరండి. ఇప్పుడు మార్కెట్లో ట్రెండీ కలర్ కాంబినేషన్ కాబట్టి అన్ని డిజైన్స్ కూడా చూపిస్తున్నాను నేను.
ఇది కూడా
దీని ప్రైస్ వచ్చేసి 2100, 100.
2100.
పలుకు రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి చిన్న బుట్ట బ్లౌజ్ వస్తుందండి.
ఇలా
చూడండి,
జనరల్గా పర్పుల్ ఏవైనా ఒక డిజైన్లోనే చూపిస్తుంటారు. ఇక్కడ ఏంటంటే ఈసారి స్పెషల్గా డిజైన్స్ చాలా వచ్చాయి.
చూడండి, ఇది ఒక design
Navy blue Paithani style border ఇచ్చారు.
Paithani వస్తుందండి.
ఇట్లా ఉంటుందండి చీరంతా, ఈక్వల్ బార్డర్.
దీని బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2000. చూడండి, సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది, డోలా సిల్క్ అండి ఇది.
ఇదొకటి చాలా బాగుంటాయి ఇవన్నీ.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి 2500.
ఓకే, 25.
బ్లౌజ్ వచ్చేపాటికి మనకి బుటా బ్లౌజ్ వస్తుందండి.
ఇట్లా చిన్న బూటా స్టైల్ ఇచ్చారు.
చూడండి, ఇది ఒక డిజైన్. దీని ప్రైస్ కూడా 2500 ఇది.
ఓకే,
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
బ్లౌజ్ ఇది
షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి, ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్, ఇది కూడాను డిజైన్ కూడాను.
చిన్న బార్డర్తో బాగా ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి 2750 అండి.
2750.
750.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ కూడా మనకి బుట్టా బ్లౌజ్ వస్తుందండి ఇది.
ఇది బ్లౌజ్.
చూడండి, దీంట్లోనే ఒకటి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది.
ఒక రెడ్ కలర్, అంటే బాందినీలో పర్పుల్ ఒకటి చూసాము, సేమ్ దాంట్లో రెడ్ కూడా వచ్చింది.
దాంట్లో సేమ్ దాంట్లో రెడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2100.
ఓకే.
చూడండి, చూడండి, ఇది వచ్చేసి జార్జెట్లో ప్లెయిన్ వస్తుంది. ఇది సాటిన్ బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెర్ లైన్స్ వస్తుంది.
ఓకే, ఇదంతా జరీ లైన్స్,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్ ఇది.
సెమీ డోలా,
చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడ్ వస్తుందండి.
జరీ బార్డర్ ఇచ్చారు.
పై బార్డర్ కూడా చిన్న బార్డరే. పళ్ళు బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి ఇది.
ఇది బ్లౌజ్.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నామండి. ఈ 5 డేస్ ఆఫర్లో 1000 రూపీస్కి 2 శారీస్ అండి.
1000 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఈ కాంబో ఆఫర్ అనేది మ్యాండేటరీగా తీసుకోవాలి, 2 శారీస్ అనేది. చూడండి, అందుకే number of colours number of designs కూడా చూపిస్తున్నాను ఈ వెరైటీలో. చూడండి, ఇవన్నీ కూడా పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి,
డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి మనకి ఏవైనా రెండు డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
చూడండి,
ఇది మనకి ఫాయిల్ టైప్ ఇచ్చారు, మైకాలో ఇచ్చారు, ప్రింటెడ్.
ఫాయిల్ ప్రింట్ వచ్చింది, ఇది మైకా ప్రింట్ వచ్చింది. చూడండి,
జరీ బార్డర్ ఉన్నాయి, ఇలా కూడా ఉన్నాయి.
చూడండి, మన కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇక్కత్ ప్రింట్ వస్తుందండి. అన్నీ కూడా 1000కి 2 శారీస్ అండి.
ఇవి కూడా దీంట్లో ఈ కాంబో ఆఫర్ లోనే ఈ శారీస్ కూడా
కాంబో ఆఫర్లు వస్తుందండి. చూడండి, ఇది ఒక చూడండి,
డిజిటల్లో ఇచ్చారు. ఇవి ఇన్ని రకాల డిజైన్స్ చూసేయండి.
చూడండి,
1000కి 2 శారీస్.
2 శారీస్. చూడండి, ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ డోలా సిల్క్ వస్తుందండి. చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా 750 సేల్ చేసిన వెరైటీ అండి ఇది. ఈ 5 డేస్ ఆఫర్లో మాత్రం 1000కి 2 శారీస్ అండి.
ఓకే, 1000కి 2 శారీస్.
2 శారీస్.
చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది సార్
ఇది సెమీ డోలా సిల్క్లోనే మనకి గ్యాప్ బార్డర్ అమ్మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. పై బార్డర్ కూడా చూడండి,
ఫ్లవర్ డిజైన్, పైన చిన్న బార్డర్, కింద వైపు మనకి జరీ లైన్స్ తో బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇంకా కలర్ ఫేవరెట్ కలర్ మనకి.
చూడండి బ్లౌజ్, శారీ మిడిల్ part madam.
బ్లౌజ్ ఇది, Sari అంతా ఇట్లా వస్తుంది. ఇప్పుడు లైట్ వెయిట్ అండి.
Light
దీంట్లో colours
number of colours designs కూడా ఉన్నాయి మేడం దీంట్లో కూడాను. దీని Price వచ్చేసి కాంబో ఆఫర్లు ఇస్తున్నాయి.
navy blue.
ఇది 1415కి 2 శారీస్ అండి.
ఓ 1450 రూపీస్కి 2 శారీస్. అయితే దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నట్టున్నాయి, ఒకసారి చూద్దాం.
అది
ఇదైతే ఫస్ట్ కలర్ చార్ట్ చూపించారు, ఆ తర్వాత డిజైన్స్.
దీంట్లో కూడా ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్ ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది.
ఈ 5 డేస్ వరకు ఆఫర్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఏవైనా 2 శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, 1450 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఇంకా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, మీకు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది చూసారా, గ్యాప్ బార్డర్తో బాగుంది. ఇట్లా జరీ లైన్స్ బార్డర్ కావాలన్నా, ఓన్లీ గ్యాప్ బార్డర్ కావాలన్నా, ఇది చూడండి పిచ్వాయి ప్రింట్స్ ఇచ్చారు.
చూడండి, పిచ్వాయి ప్రింట్ కూడాను చూడండి.
లోటస్ కలంకారీ చిన్న బార్డర్, వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా మనకి కష్టం ఏమీ కాదు, కొంబో ఆఫర్లో తీసుకోవాలంటే ఇది కూడా బాగుంది.
1450 2 శారీస్.
2 శారీస్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లో ఇది కంచి బార్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో జరీ లైన్స్ ఉంటుందండి.
ఓకే, సేమ్ రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు.
పై బార్డర్ కూడా మనకి సెల్ఫ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి వీటికి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది. చూడండి, సీక్వెన్స్ వచ్చేసి బుటా కూడా ఉంటుంది.
ఓకే,
చూడండి చూడండి ఇలా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే అండి.
1300లో అసలు చాలా బెస్ట్ ప్రైస్ అండి.
చూడండి
1300లోనే మనకి అంటే శారీ కలర్స్ బాగున్నాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైతే ఉందో అది చాలా బాగుంది.
చూడండి,
ఇట్లా కాంబినేషన్ ఎల్లోకి పర్పుల్.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి
నెక్స్ట్ వన్ ఇంకా ఇది సార్ పటోలా
కూడా పటోలా శారీస్ మీద లెంత్ బార్డర్ వచ్చేసి మనకి చూడండి.
సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ షైన్ ఉండి క్లాత్ బాగుంటుంది మెత్తగా, బిగ్ బార్డర్ ఇచ్చారు. యాంటిక్ జరీ
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది ప్రింటెడ్ ఉంటుందండి, వీవింగ్ కాదు. కూడా గమనించండి. పళ్ళు,
బ్లౌజ్ కూడా చూద్దాం దీంట్లో.
బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది, చిన్న ప్రింటెడ్ వస్తుంది.
ఇదండి blouse, red and green colour combination లో ప్రింటెడ్ లో బ్లౌజ్ ఇచ్చారు.
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 మేడం. ఇది
చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఎందుకంటే ఎంత బిగ్ బార్డర్ ఇస్తూ ప్రైస్ చాలా బెస్ట్ ప్రైస్ ఉంది.
చూడండి,
లెహంగాస్ అట్లా ట్రై చేయాలంటే హాఫ్ శారీస్ చాలా బాగుంటాయి. 1350 రూపీస్.
1350 మేడం.
ఇప్పుడు సార్
ఇది లెనిన్లో మంగళగిరి చెక్స్ మా. ఇది మనకి కంచి బార్డర్ వచ్చేసి
లెనిన్లో మంగళగిరి చెక్స్.
చూడండి చూడండి
ఓకే, చెక్స్ చూసారు కదా, మనకి ఇక్కడ బార్డర్ కూడా కడీ బార్డర్ ఇస్తూ రెండు వైపులా రుద్రాక్ష బూటీస్ తో బార్డర్ డిజైన్ చేశారు.
చూడండి, పై చిన్న బార్డర్ మేడం.
పైన కూడా అలాగే చిన్న బార్డర్.
పళ్ళు షార్ట్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లో ఉంటుందండి, లైన్స్ ఉంటుంది. కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుందండి. ఆఫీస్ వర్క్ చాలా బాగుంటాయి ఇవి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1025 రూపీస్ మాత్రమే.
1025.
చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా అంటే పార్టీ వేర్ శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ లెనిన్ ఇది
అసలు ఈ బార్డర్ వల్ల లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది.
చాలా. చూడండి, దీంట్లో వచ్చేసి ఓన్లీ 2 డిజైన్స్ మాత్రమే ఉంది. చూడండి, ఓన్లీ బార్డర్ చేంజ్. చూడండి, ఇది వచ్చేసి లెనిన్లోనే సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే, ఇట్లా
మనకి చిన్న బార్డర్ వచ్చేసి 2 సైడ్స్ కూడా మనకి బాందిని ప్రింట్ ఉంటుంది. అగైన్ వచ్చేసి చెక్స్ కూడా ఉంటుందండి. చూడండి, పళ్ళు వచ్చేసి కాంట్రాస్టే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది కూడా 1025 రూపీస్ మాత్రమే అండి, సేమ్ ప్రైస్లో.
బ్లౌజ్ సేమ్ ప్రైస్ లో డిజైన్స్ అండి ఇట్లా. నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ ఇది.
బెనారస్ ఫ్యాన్సీలో బ్లాక్ కలర్ చూసారా,
చూడండి, మనకి చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కళాంజలి డిజైన్ అండి, మీనాకరీతో.
ఇలా
చూడండి, మనకి పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుందండి. చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1700 అండి, 1700.
1700
ఇది ఒక డిజైన్
డిజైన్స్ ఉన్నాయి. ఓకే, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ మళ్ళీ
చూడండి.
సేమ్ ప్రైస్ లోనే డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇది వచ్చేసి 2 షేడ్స్ కాంబినేషన్ ఇది. మీనాకరీ.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1700.
నెక్స్ట్ వన్ ఇంకా
ఇది వచ్చేసి బెన్నీ క్రేప్ మా ఇది. చూడండి,
కలర్స్ చూడండి. లెహరియా అంటే జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఇచ్చారు.
లేరే
చిన్న బార్డర్ చాలా బాగుంది.
చిన్న బార్డర్, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అండి. చూడండి, టిష్యూ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుందండి.
కొంచెం డార్క్ షేడ్ లో ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. చూడండి, బెన్నీ క్రేప్ అంటే క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1275 రూపీస్ మాత్రమే అండి.
1275 రూపీస్లో అండి.
1275. చూడండి, ఇది ఒక డిజైన్
ఓకే, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
మనకి. ఇది వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి ఇక్కత్ ప్రింట్ వస్తుందండి. చూడండి, చూడండి,
1275.
టూ డిజైన్స్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది జార్జెట్ మా ఇది.
జార్జెట్లో చూద్దాం.
చూడండి, కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డాలర్ బుట్ట వస్తుందండి.
ఓకే, ఇట్లా
చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బుట్టా బ్లౌజ్ వస్తుందండి.
చూడండి. అసలు ఆ బూటా కూడా దగ్గర దగ్గరగా ఇచ్చారండి, చాలా బాగుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1850 అండి.
1850.
చూడండి,
ఈ డిజైన్ లో కూడా మనకి ఒక 4 కలర్స్ వచ్చాయి. అండ్ ఇది ఇంకా వేరే డిజైన్.
సీక్వెన్స్ అండి, బార్డర్లో సీక్వెన్స్ వస్తుంది ఇది. చూడండి, చూడండి,
ఏ డిజైన్ అయినా కూడా మనకి 1850 రూపీస్.
చూడండి, 1850 మాత్రమే. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి డోలా సిల్క్ మా ఇది. చూడండి,
This
Dola silk అండి ఇది.
డోలా సిల్క్ లెహరియా చిన్న బార్డర్తో ఇచ్చారు.
చూడండి, చిన్న బార్డర్ అండి.
అండ్ ఇక్కడ మనకి పైపింగ్ కూడా ఇచ్చారండి, ఇది ఇంకా నీట్గా ఉంటుంది.
పళ్ళు కూడా రిచ్ పల్లి, బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది.
బాగుంది ప్లెయిన్గా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. చూడండి,
పింక్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000 రూపీస్లో.
చూడండి, ఇలా చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్ కాంట్రాస్ట్. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి ఇలా.
ఓకే, ఇది వేరే ప్యాటర్న్. ఇవి బాగా రన్నింగ్ ప్యాటర్న్స్ అండి, ఎందుకంటే ఆ సీక్వెన్స్ లైన్ ఏదైతే ఉందో అది బార్డర్ అనమాట.
ఇలా వస్తుందండి.
సీక్వెన్స్ మా ఆ లైన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వాటిల్లో. అండ్ ఇది ఒక ప్యాటర్న్ మళ్ళీ.
వీటన్ని కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి
ఎంత బాగున్నాయో డిజైన్స్, బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి.
చూడండి, ఇన్ని డిజైన్స్ ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 2000. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ గ్యాప్ బార్డర్ శారీస్ ఇవి. చూడండి
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. గ్యాప్ బార్డర్, ఇక్కడ చిన్న చిన్న బూటీ, సిల్వర్ జరీ బూట, పైన కూడా చిన్నదిగా బార్డర్.
చూడండి పై బార్డర్ చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ వచ్చేసి.
1 మీటర్ పైగా ఉంది బ్లౌజ్ కూడా. ఈ కలర్ అయితే చాలా కొత్తగా ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి 1050 అండి.
1050.
ఈ ఆఫర్ ఓన్లీ ఈ 5 డేస్ మాత్రమే ఉంటుందండి, వెన్స్డే నుంచి సండే వరకు. ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఇట్లా ఆర్గంజా కూడా వస్తుంది ఇది. ఇవన్నీ కూడా ఓన్లీ 1050కి సింగిల్ శారీ అండి.
ఏ చీర అయినా ఇవి 1050 రూపీస్.
చూడండి
ఆర్గంజా వచ్చాయి, కోరా వచ్చాయి, బనారస్, డిఫరెంట్ డిజైన్స్, ఫ్యాబ్రిక్ కూడా వేర్వేరుగా.
ఇట్లా షిబోరి. చూడండి చూడండి, ఇట్లా టిష్యూ కూడా వస్తుంది. చూడండి, ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి, పళ్ళు బ్లౌజ్. చూడండి, ఇవన్నీ కూడా only 1050 single sari. Next variety వచ్చేసి డోలా సిల్క్లోనే కలంకారీ అమ్మా ఇది. చూడండి
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో కలంకారీ డిజైన్ చూడండి, బాగుంటుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది.
చూడండి, పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా ప్రింటెడ్ కాంట్రాస్ట్. బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింట్ వస్తుందండి సెల్ఫ్ కలర్లోనే.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 అండి, 1600.
1600.
చూడండి, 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 ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1600. చూడండి, ఇది కూడా బనారస్ ఫ్యాన్సీ.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి, గ్యాప్ బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్ కూడా అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో బుట్టా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 అండి. దీంట్లో ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉంది. ఓన్లీ 950.
ఓకే.
ఇది ఆఫర్ వెరైటీ మా ఇది.
ఓకే.
చూడండి, ఇవన్నీ కూడా 1000 రూపీస్ సేల్ చేసిన వెరైటీ వచ్చేసి 1200కి 3 శారీస్ అండి.
ఓ 1200 రూపీస్కి ఎనీ 3 శారీస్ తీసుకోవచ్చండి.
చూడండి, చూడండి,
ఎంత తక్కువ పడతాయో చూడండి. ఈచ్ శారీ మనకి 1000 రూపీస్ సేల్ చేసినటువంటి వెరైటీ. ఇప్పుడు 1200కి ఏవైనా 3 డిజైన్స్ మనం తీసుకోవచ్చు. చాలానే ఉన్నాయి ఇందులో.
చూడండి,
లెనిన్ ఉన్నాయి, టిష్యూ ఉన్నాయి, బనారస్ ఫ్యాబ్రిక్ ఉంది, కొన్ని డిజిటల్లో ఉన్నాయి, కంచి బార్డర్తో కొన్ని ఉన్నాయి. చాలా డిజైన్స్ వచ్చాయి.
పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మా ఇవి.
ఎవరికైనా పెట్టడానికైనా కూడా బాగుంటాయి.
చూడండి, చూడండి, షిబోరి ఇది. చూడండి, డిజిటల్ ప్రింట్.
చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయండి. 1200 రూపీస్కి ఎనీ 3 శారీస్ తీసుకోవచ్చు.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టు ఇది.
Next one
చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
Dharmavaram. ఓకే.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుందండి విత్ మీనా వర్క్ తోటి. పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, 1 మీటర్ రిచ్ పల్లె. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి.
ఓకే.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 అండి.
1500.
1500.
ఇందులో కూడా బిగ్ బార్డర్తో, లెంతీ బార్డర్తో కొన్ని ఉన్నాయి, కొంచెం మీడియం లెంతీ బార్డర్తో కూడా కొన్ని వచ్చాయి.
స్కర్ట్ బార్డర్ కూడాను.
ఇక్కడ డబుల్ బార్డర్. సో ఇవన్నీ ఈ ఆఫర్ అనేది మనకి ఈ 5 డేస్ వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా తీసేసుకోండి. ఇంకా వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కైనా ఇట్లాంటి శారీస్ తక్కువ ప్రైస్లో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా మంచి ఆప్షన్. మనకి పర్సనల్గా తీసుకోవాలనుకున్నా కూడా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి, ఇన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 1500. ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో కుట్టు బార్డర్ శారీస్ మా. లెంత్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకా డిజైన్ ఉంటుంది గోల్డ్ జరీతో. పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డరే,
లైట్ వెయిట్ ఉందండి చీర.
మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1900 అండి ఆఫర్లో.
1900.
దీంట్లో వచ్చేసి నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు, క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 1900 అండి. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా అయితే 2650 శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఈ 5 డేస్ ఆఫర్లో ఓన్లీ 19కి ఇస్తున్నాము.
చూసారు కదండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో డిజైన్స్. కొన్ని ఆల్ ఓవర్ మీనా ఉన్నాయి, ఓన్లీ సిల్వర్ జరీతో కొన్ని ఉన్నాయి, గోల్డ్ జరీతో కొన్ని వచ్చాయి. ఇట్లా
చూడండి, రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యేకి ఈ ప్రైస్ కూడా ఐడియానే ఉంటుందండి.
తెలుస్తుంది.
ఓన్లీ 1900.
నెక్స్ట్ చూద్దాం
ఇది వచ్చేసి టిష్యూ పైతానీ శారీ మా ఇది
టిష్యూ పైతాని.
ధర్మవరం పట్టులో. చూడండి, మీకు లెంత్ పాటు వచ్చేసి కంచి బార్డర్ అండి.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనా వర్క్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
లీఫ్ డిజైన్ అంతా కూడా మనకి మీనా వర్క్ ఇచ్చారు.
చూడండి, మీనా వర్క్ చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి.
పళ్ళు, బ్లౌజ్
ఈ క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. శారీ కూడా మీడియం వెయిట్ ఉంటుందండి ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2650 అండి.
2650.
650.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఓన్లీ 2650.
సో చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్లోను అలాగే పట్టు శారీస్లో కూడా. ఇక ఈ ఆఫర్ అనేది మనకి 5 డేస్ వరకు అవైలబుల్లో ఉంటుంది. మీకు నచ్చిన చీర ఆఫర్ ప్రైస్లో తీసుకోవచ్చు. సో షాప్కి రండి, షాప్కి వస్తే మాత్రం ఇంకా డిఫరెంట్ వెరైటీస్ తీసుకోవడానికి అయితే ఉంటుందండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.